dairy farm నిర్వహణ చేసుకుంటే లాభాలు ఉంటాయి.
లాభమే ఉంటుంది. కాకపోతే ఏదో షోక్కి మనం ఇద్దరం ఈడ పెట్టుకున్నాం, మనం ఆడ తిరిగి వద్దాం చేసి వద్దాం అంటే అంత మీరు అన్నంత మా శాతంలో మేము ప్రాఫిట్స్ గెయిన్ చేయలేము. ఇలా చేయాలంటే సార్ ఫస్ట్ నుంచే మనకు అవగాహన కొద్దిగా కొద్దిగా ఉండాలి.
ఉండాలి.
ఫీల్డ్ రిలేటెడ్ లేనిది మనం ఇలా దిగి ఏదో చెప్తారు బర్రె రాగానే పైసలు చాలు అవుతాయి అని. బర్రె రాగానే పైసలు చాలు అవుతాయి, అట్లనే బర్రె బంద్ కానే ఖర్చులు కూడా అట్లే నడుస్తుంటాయి.
ఓకే.
ఖర్చులు బంద్ కావు. బర్రె వచ్చిందంటే ఖర్చులు కూడా చాలు అవుతాయి, ఇన్కమ్ కూడా చాలు అవుతాయి. కానీ బర్రె పాలు ఎప్పుడు కంటిన్యూగా చాలు ఉండదు. కొన్ని రోజులు అయినాక అవి ఆటోమేటిక్గా బంద్ అయిపోతుంది. మళ్ళీ బర్రె నెక్స్ట్ జనరేషన్ మళ్ళీ పిల్ల పెట్టే వరకు దానికి కూడా ఖర్చులు మనం కంటిన్యూగా పెట్టేదే ఉంటుంది.
ఉంటుంది.
ఇప్పుడు మాతాడ ఉన్న ఇవి గేదెలన్నీ ఇవి అన్నీ నెక్స్ట్ జనరేషన్ ఇప్పుడు మాకు మళ్ళీ నెక్స్ట్ ఈతకు రెడీ అవుతున్నాయి.
రెడీ అవుతున్నాను.
వీటికైనా నాకు మనిషి తప్పడు, వీటికి దానా ఫీడింగ్ తప్పది, గడ్డి తప్పది, వీళ్ళు క్లీనింగ్ తప్పది. ఇవి అన్నీ నాకు సొంత ఖర్చుతోనే పెట్టాల్సిందే వస్తుంటుంది.
నేను చూసినాను అసలు ఇప్పటిదాకా మీ పని వాళ్ళు కూడా నాతో కొద్దిసేపు మాట్లాడారు. మా సార్ dairy farm నుంచి డబ్బులు సంపాదించాలని చూడాడు, ఉల్టా డైరీ ఫామ్కే ఖర్చు అవుతుంటే సారీ మేము 4-4 సార్లు క్లీన్ చేస్తుంటాం, ఇక్కడ పని ఎక్కువ శాతం పని ఉంటుంది, పొద్దున్నే 3:30కి స్టార్ట్ అవుతుంది అని చెప్తున్నారు వాళ్ళని అడిగితే.
అవును అవును సార్. ఇక డబ్బులు అంటే ఇప్పుడు ప్రొడక్షన్ మనకు పాల ప్రొడక్షన్ అనేది ఎప్పటికీ ఈక్వల్గా ఉండదు సార్.
ఓకే.
ఒకసారి ప్రొడక్షన్ బాగుంటుంది, ఒకసారి తక్కువ ఉంటుంది. తక్కువ ఉన్నప్పుడు మాత్రం మనము మన సొంత ఖర్చుతో పెట్టాల్సిందే ఉంటుంది.
ఉంటుంది,
ఓ స్టార్ట్ మన బర్రెలు మొత్తం ఇనడం చాలు చేస్తే దాంతో వచ్చే ఇన్కమ్ అప్పుడు కూడా ఎక్కువ ఉంటుంది సార్ మనకి.
ఎక్కువ ఉంటుంది అంటే ఎక్కువ ఉంటుంది.
అప్పుడు ఈనినప్పుడు ఎక్కువ ఉంటుంది. ఇక అప్పుడు మనము ఇన్కమ్ వచ్చినప్పుడు ఇది చేసుకున్నప్పుడు, ఇప్పుడు లేనప్పుడు దాంట్లో కలిపి పెట్టాల్సిందే వస్తుంది సార్.
పెట్టాలి. అట్లే మీరు మాట్లాడినప్పుడు ఆవు పాలు బర్రె పాలు అనేది చాలా మంది కొందరు ఆవు పాలు తాగితే మంచిది, బర్రె పాలు తాగితే మంచిది అని కొందరు అంటారు.
అవును,
అసలు ఏ పాలు ఎవరు తీసుకుంటే మంచిది మీకు తెలిసిన ప్రకారం?
పుట్టిన పిల్లలకు ఎక్కువ శాతం డాక్టర్ ప్రిఫర్ చేసేది ఆవు పాలు.
ఆవు పాలు
ఆవు పాలకే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. ఎందుకంటే అవి మదర్ milk లాంటి అన్ని క్వాలిటీస్ ఉంటాయి కాబట్టి.
స్వచ్ఛతను.
ఇక ఎట్లయితే పెరుగుతుంటారో మనకు వీక్ పిల్లలు ఉంటారు. వీక్ వాళ్ళకు ఎట్లా అంటే బర్రె పాలు చాలా ఇదేంటి, వీటిలో ఆవు పాల ఫ్యాట్ శాతం చాలా తక్కువ ఉంటుంది. అదే మనం బర్రె ఫ్యాట్ శాతం అనేది చాలా ఎక్కువ ఉంటుంది. అప్పుడు వీక్ ఉన్న వాళ్ళు కానీ ఇప్పుడు మనకు ఒక్కొక్కరికి ఎట్లుంటుంది అంటే ఏమన్నా కానీ టేస్ట్ మాత్రం నాకు జబర్దస్త్ ఉండాలి, టేస్ట్ మాత్రం మంచిగా ఉండాలి, చిక్కగా ఉండాలి, మంచిగా ఉండాలి అంటే బర్రె పాలు అంత నాణ్యమైన పాలు మీకు ఆవు పాలల్లో ఉండవు.
అవును. ఉండదు.